నమస్తే అండి. మున్ముందుగా ఈ వీడియో సరా గంజాలస్ పెట్టిన వైరల్ వీడియోకి సంబంధించి నేను లైవ్ షోలో చేసిన చర్చను సెపరేట్గా ఒక సెగ్మెంట్గా చేసి వీడియో పెట్టాను. దానికి వచ్చిన స్పందనకి నేను స్పందిస్తూ కొన్ని మాటలు చెప్పాలన్న ఉద్దేశంతో ఈ వీడియో పెడుతున్నాను. నేను 2014కు ముందు 7.5 సంవత్సరాల పాటు ఒక లైవ్ షో నిర్వహించాను. చాలా పాపులర్ అది, మోహన మురళి గానలహరి. అప్పుడు ఎక్కువగా రాజకీయాల గురించి మాట్లాడలేదు, కొద్దిగా మాట్లాడాను. తర్వాత ఒక 10 సంవత్సరాల వ్యవధితో మళ్ళీ 2024లో మీ ముందుకు వచ్చాను, ఈ వీడియోలు పెడుతున్నాను. అలా 10 సంవత్సరాలు మౌనంగా ఉండటానికి కారణాలు చాలాసార్లు చెప్పాను. 2024లో నేను మళ్ళీ వీడియోలు పెట్టడానికి, రాజకీయాల గురించి వ్యాఖ్యానం చేయడానికి, అమెరికా రాజకీయాల గురించి వ్యాఖ్యానం చేయడానికి కారణం చాలాసార్లు చెప్పాను. కానీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం కనిపించి చెప్తున్నాను. ఎందుకంటే అప్పుడు నాకు అనిపించింది దేశం ఒక వినాశకరమైన దిశలో పయనిస్తోంది అని. ట్రంపిజం అనే ఒక మహమ్మారి సమాజాన్ని పట్టి పీడిస్తోంది. మిస్ఇన్ఫర్మేషన్ అనేది అది దావానలలాగా కబళిస్తోంది ప్రజానీకాన్ని అని. నా ఉద్దేశంలో ట్రంపిజం అనేది ఒక మోడర్న్ డే ప్లేగ్, అదొక virus. Trump is the source of that virus. Algorithms వాటిని ఎన్హాన్స్ చేస్తున్నాయి. Right wing ecosystem. Misinformation అనే అబద్ధాల వలలో మన Telugu వాళ్ళు కూడా పడతాం నేను గమనించాను. ఈ మిస్ఇన్ఫర్మేషన్ ఎదుర్కోవాలన్న ఆర్తితోనే ఈ వీడియోలు చేస్తున్నాను. ఏం జరుగుతుందో చెప్పి నిజమేంటో మీకు చెప్పాలన్న తహతహ నాది. సరే, సరా గంజాలస్ మీద మేము చేసిన చర్చ గురించి వచ్చిన కామెంట్స్ గురించి కొంచెం ప్రస్తావించాలి. ముగ్గురం చర్చించాము. ఆ వీడియోలో ముగ్గురం చర్చించాము. నేను, కిరణ్ గారు, మురళి అనే కొత్త పార్టిసిపెంట్, మేము ముగ్గురం చర్చించాము. దానికి సంబంధించిన మా అభిప్రాయాలతో మేము ముగ్గురం ఒకే రకంగా అభిప్రాయం వెలిబుచ్చాము. ఆ సరా గంజాలస్ వీడియో దురుద్దేశంతో కూడి చేసిన వీడియో అన్నట్టుగా. So that's pretty much our thesis. మాతో ఏకీభవించకున్నా కానీ మా ప్రయత్నాన్ని హర్షించిన వాళ్ళకి ధన్యవాదాలు. ఇక విమర్శలు చాలా వచ్చాయి దాని గురించి. రెండు రకాల విమర్శల గురించి ప్రస్తావించదలుచుకున్నాను. ఆ వ్యాఖ్యలలో మొదటి రకం ఏంటంటే, ఆ వీడియో చూసేసి ఆవిడ ఎవరినైతే టార్గెట్ చేసిందో ఆ కంపెనీలు వాళ్ళు దోషి అని చెప్పి తీర్మానించేసుకున్నారు. కారణాలు ఏమైనా ఉండొచ్చు. వాళ్ళకు ముందున్న ప్రెజుడిస్ కానీ, అంటే ముందుగా వాళ్ళు ఓకే వీళ్ళందరూ H1B కంపెనీలు పెట్టిన వాళ్ళందరూ దోషులే అని వాళ్ళు తీర్మానించుకుని ఉండొచ్చు. లేకపోతే ఆవిడ కన్విన్సింగ్గా స్టోరీ చెప్పి ఉండొచ్చు వీళ్ళకి. ఉదాహరణకి ఆవిడ మెట్లు ఎక్కటం ఒక సీన్ ఉంది. అందులో మెట్లు ఎక్కుతూ అది అంతా ఆల్మోస్ట్ 1 minute అనిపించింది నాకు. మళ్ళీ you have to go and see. మెట్లు ఎక్కేటప్పుడు ఒక డ్రమాటిక్ మ్యూజిక్, ఏదో జరగబోతోంది, ఏదో చూపించబోతోంది అనే ఒక ఎక్స్పెక్టేషన్స్ తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడ ఫోల్డింగ్ టేబుల్స్ ఉన్నాయి, ఇలాంటివి ఏదో వచ్చేసింది. ఆ ఆమినస్ మ్యూజిక్ లో ఏదో షేడీగా జరిగిపోతుంది అనేది ఒక రకమైన it's like cinematic production అండి. It's fiction అని చెప్పాము. So that is what it is. అంటే ఇలాంటి ప్రొడక్షన్ వాల్యూస్ వల్లే కన్విన్స్ అయ్యారని కాదు, ముఖ్యంగా ఆ ప్రెజుడిస్ ముందుగానే ఉంది వీళ్ళకి, ఇలాంటిదంతా దోషులే. కొందరు కామెంట్లు పెట్టారు, అతను చూడండి చూస్తేనే దోషిలాగా ఉన్నాడు, ఎందుకు 911 కాల్ చేస్తాడు ఏం తప్పు చేయకపోతే, ఈ రకమైన కామెంట్లు. అరే లుక్స్ బట్టి ఫలానా వ్యక్తి దోషి అని ఎప్పటి నుంచి నిర్ధారిస్తున్నామండి? నేను ఒకసారి జ్యూరీలో పనిచేశాను. డజన్కు పైగా లీగలిస్టిక్ కమిటీస్లో పాల్గొన్నాను, కొన్నిటికి అధ్యక్షత కూడా వహించాను. నా సహాధ్యాయుల హక్కుల కోసం లీగలిస్టిక్ మెమోలు రాశాను. అంటే డ్యూ ప్రాసెస్ అనేది ఏంటో నాకు తెలుసండి, నాకు తెలుసు. I know how due process works. Due process అనేది ఎవరు ఏదో అక్యూజేషన్ చేసేస్తే దాన్ని బట్టి ఫలానా వాళ్ళు దోషులని నిర్ధారించటం అనేది తప్పు. ఇలా డ్యూ ప్రాసెస్ అనే దాని గురించి కొంచెం కూడా అవగాహన లేకుండా చేతిలో స్మార్ట్ ఫోన్ ఉందని ఏది పడితే అది రాయడం తెలివితేటలు అనిపించుకోండి. అది కేవలం మీ అజ్ఞానాన్ని మాత్రమే చూపిస్తుంది, అది గమనించండి. ఇంకా రెండో రకం కామెంట్లు ఎలా వచ్చినాయి అంటే, నువ్వు మినిసోటాలో జరుగుతున్న ఫ్రాడ్ని సమర్థిస్తున్నావా, ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని సమర్థిస్తున్నావా, H1B ఫ్రాడ్ని సమర్థిస్తున్నావా, నువ్వే H1B ఫ్రాడ్ చేసావా, ఇలాంటివి రాశారు. సో ఇంకా అంటే ఇవన్నీ ఏ కోవలో ఉన్నాయి అంటే, ఏంటి నువ్వు హత్యలు సమర్థిస్తున్నావా, హత్యలు చేస్తున్నావా నువ్వే, లేకపోతే రేపుని సమర్థిస్తున్నావా, నువ్వే రేపులు చేసావా అన్నట్టుగానే ఉంది. అంత మూర్ఖంగా ఉన్నాయి ఇలాంటి కామెంట్లు అన్ని. ఆ మొదటి రకం కామెంట్లకి ఇలాంటి కామెంట్లకి కొన్నిటికి సమాధానం చెప్పాను. అంటే you get carried away once in while. I did. చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే క్రిటికల్ థింకింగ్ని సమర్థించేవాడిని నేను. నేను ఎలా ఆలోచిస్తున్నానో మీకు చెప్తే కొంచెం at least you will understand my view point, అందుకని చెప్పి ఈ వీడియో పెడుతున్నాను. సరే, H1B ఫ్రాడ్ గురించి క్లుప్తంగా చెప్తాను. H1B గురించి నేను చాలాసార్లు వీడియోలు పెట్టాను. I'm not saying I won't talk about it, but to me that is not a high priority నేను పెట్టే వీడియోల్లో. ఎందుకంటే అది చెప్తాను, సంఖ్యల్లో చెప్తాను. H1Bలో ఉన్న వాళ్ళంతా 730,000 ఎంత ఉన్నారు H1. వాళ్ళ ఫ్యామిలీలు కలుపుకుంటే డబుల్ వేసుకోండి, ఒక 1.5 మిలియన్ ఉన్నారు. అమెరికా దేశ ప్రజానీకం క్లోజ్ టు 350 మిలియన్ ఇప్పుడు అమెరికా దేశంలో ఉన్నవాళ్ళు. అంటే they're less than 1% of the population. ఇక్కడ సమస్యలు అంటే H1B సమస్య ఉంది. ఆ H1Bలో every H1B is not a fraud, right? Let us say H1Bలో just assume ఒక 10% ఫ్రాడ్ అనుకుందాం. 10% అంటే 730,000లో 73,000. 73,000 people fraudulently on H1 అనుకుందాం.
సో దానివల్ల సమాజానికి ఎంత నష్టం అవుతుంది? నష్టపోతున్నారు కాదంటలే. దాని మీద ఫోకస్ చేసి అది ఒక యుద్ధంగా నేను పెట్టుకోదలుచుకోలేదు. ఎందుకంటే so many things are wrong in this world అండి. ఇప్పుడు ఆ కామెంట్లో ఎవరో పెడతారు, మణిపూర్లో ఫలానా ఫలానా అవుతుందంటే, I'm not saying, I'm not sympathetic to that. మణిపూర్లో జరిగే ఘోరాలు what ever, నేను ఫాలో అయ్యేది తక్కువ. అలాగే ఇండియాలో ఏ కొన్ని కొన్ని సమస్యలు చాలా ఉన్నాయి. వాటన్నిటి మీద నేను ఫోకస్ చేయట్లా. నేను ఫోకస్ చేయాలనుకున్నది ఇక్కడ అమెరికాలో ఉండే పౌరులకి, ముఖ్యంగా Telugu డయాస్పోరాకి, నేను Telugu లో పెడుతున్నాను కాబట్టి Telugu డయాస్పోరాకి ఏది హయ్యర్ ప్రయారిటీయో దాని గురించి ఫోకస్ చేయాలి అనుకుంటున్నాను. సో ఉదాహరణకి H1B తీసుకోండి. The due ప్రాసెస్ని H1Bకి అప్లై చేస్తే మీరు ఒబామా టైంలో, నేను ఒక ఉదాహరణ ఇచ్చాను అదే వీడియోలో, ఇక్కడ మినార్వా రెస్టారెంట్లో జరిగిన H1B ఫ్రాడ్ని ఒబామా టైంలో మూసేశారు వాళ్ళు. అది due process working in the right format. అలాగే కొన్ని ఫేక్ యూనివర్సిటీస్ వచ్చారు, చాలా మంది ఇండియా నుంచి వచ్చారు F1లో వచ్చి. వీళ్ళు వచ్చి రాగానే F1 curricular practical training అని CPT చేసేసుకుని వెళ్ళి ఎక్కడ బయట ఏదో పనులు చేసుకుంటూ ఉన్నారు వాళ్ళు. ఇక్కడ మా ఏరియాలోనే ఒకటి ఉంది, యూనివర్సిటీ ఆఫ్ నార్దర్న్ వర్జీనియా అని ఉండేది, దాన్ని లేపేశాడు Obama. So due process working, అది తెలిసి కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. ఇండియన్ స్టూడెంట్స్లో ఇక్కడికి వచ్చేసి కొలలు కొలలుగా వచ్చేసి they got duped. ఎందుకు? ట్రై స్టేట్ యూనివర్సిటీ కాలిఫోర్నియాలో సంబడి గాట్ అరెస్టెడ్. అప్పుడు ఒబామా వీళ్ళని అందరూ అరెస్ట్ చేశారని చెప్పి నానా గొడవ చేశారు. But due process was working. ఇలాంటి వెల్ the universities చేసిన ఫ్రాడ్ అది తెలిసి అందులో చిక్కుకున్న వాళ్ళు ఉన్నారు. So that's how the system should work. ఒక ఇన్ఫ్లుయెన్సర్ వచ్చేసి నేను ఇక్కడ ఫ్రాడ్ కనుక్కున్నాను ఎందుకంటే పక్కింటి అమ్మాయి చెప్పింది, I seen something shady in the next door, ఆవిడకి she's not getting involve, ఈ రకమైన ఇన్యూఎండోతో చేసేది that is not due process. అందుకే 350 మిలియన్ల ఉన్న పాపులేషన్లో H1B అనేది సమస్యే, కానీ చిన్న సమస్య. అన్నిటికంటే పెద్ద సమస్య ఇప్పుడు ఏంటో తెలుసా? ప్రాథమిక హక్కులపై ట్రంప్ చేస్తున్న దాడి. మీకు చిన్న ఉదాహరణ ఇస్తాను. మొన్న శనివారం నాడు అలెక్స్ ప్రెటీన్ నిర్దాక్షిణ్యంగా క్లోజ్ రేంజ్లో కాల్చి చంపిన వాడి పేరు కూడా బయటకు తీసుకు, వాడి పేరు కూడా చెప్పలేదు. ఇప్పుడు వాడు మినిసోటా నుంచి వెళ్ళిపోయాడు, అడ్మినిస్ట్రేటివ్ లీవ్లో ఉన్నాడు అంట. ఒకటో ఇద్దరు, I think there are two people who killed. Anyway, ఈ మినిసోటాలో జరుగుతున్న గొడవతోనే ఎన్ని రాజ్యాంగ ఉల్లంఘనలు జరిగినాయో మీకు చెప్తాను ఇప్పుడు. ఉదాహరణ, ఫస్ట్ అమెండ్మెంట్, ఫెడరల్ ఏజెంట్లను వీడియో తీస్తున్నందుకు అలెక్స్ ప్రెటీ వీడియో తీస్తున్నాడు. అతని చేతిలో ఒక స్మార్ట్ ఫోన్ ఉండి ఇట్లా వీడియో తీస్తున్నాడు. They sprayed pepper spray on his. ఆ స్ట్రగుల్లో కింద పడ్డాడు. చేతిలో ఇంకా ఫోన్ ఉంది, ఇక్కడ పక్కన గన్ ఉంది.
కానీ గన్ టచ్ చేయలే. ఎన్ని వీడియో యాంగిల్లో చూసినా కానీ he never touch the gun. But he has permit to carry the gun. He has a second amendment right. Video తీయటం his first amendment right, gun ఉండటం సెకండ్ అమెండ్మెంట్ రైట్. వీడియో తీస్తున్నాడని గన్ ఉందని కాల్చి చంపారు. Violation of first amendment, violation of second amendment. Now fourth amendment. మినియాపోలిస్లోనే నేనే పెట్టాను కొన్ని వీడియోలు. ఇంటింటికి వెళ్ళి నీ సిటిజన్షిప్ పేపర్లు చూపించమంటున్నారు. అది illegal search, violation of fourth amendment. But they are doing it. Fifth and sixth amendment, court ఉత్తర్వులని ICE, customs and border patrol ధిక్కరిస్తుంది. బందీలకి కనీసం విచారణ హక్కు కూడా ఇవ్వట్లేదు. ఫలానా వాళ్ళని నువ్వు ఇక్కడి నుంచి తరలించడానికి లేదన్నా కానీ ఉల్లంఘించి తరలిస్తున్నారు. నేను ఒక వీడియోలో చూపించాను, ఒక 2 ఏళ్ల పాప, కోర్ట్ ఆర్డర్స్ ఉన్నాయి ఆ అమ్మాయిని కదిలించడానికి వీల్లేదని పట్టుకున్నారు, ఎత్తుకుపోయారు. కిండర్ గార్డెన్ స్కూల్ ముందుకెళ్ళి మోహరించి కూర్చొని పిల్లల్ని ఎత్తుకుపోతున్నారండి. అసలు మాస్కులు పెట్టుకోవటం ఏంటండి? ఫెడరల్ ఏజెంట్స్, పోలీస్ ఆఫీసర్ ఎవరన్నా మాస్క్ పెట్టుకుని మీ దగ్గరికి వస్తున్నాడా? Do you trust a police officer who come to you with a mask? ఇప్పుడు మిన్నెసోటాలో హత్య జరిగింది. అది హత్య, cold blooded killing of Alex Pretti, cold blooded killing of Renee Good. ఈ మొదటి కేసులో వాళ్ళు విచారణ కూడా చేయట్లేదు ఫెడరల్ అఫీషియల్స్. అంతేకాదు, మినియాపోలిస్ సిటీ వాళ్ళ క్రైమ్ ఇన్వెస్టిగేటివ్ బాడీ బీసీఏని కూడా సీన్ దాకా రానిలేదు. వాళ్ళతో అసలు కోఆపరేట్ చేయట్లేదు. అలా కోఆపరేట్, అది రాష్ట్రాల హక్కు. అది 10th amendment ద్వారా అది రాష్ట్రాలకు ఉన్న హక్కు. వాళ్ళతో కోఆపరేట్ చేయట్లేదు. అది 10th amendment violation. 14th amendment equal protection clause, దాన్ని కూడా వైలేట్ చేశారు. అంతెందుకండి, రాజ్యాంగంలో వచ్చేది ఏంటి? We the people etcetera etcetera. అందులోనే ఉంటుంది inalienable rights for life, liberty and pursuit of happiness. Life, liberty. They took two lives out without any reason for that. And they are violating all the liberty of the people of Minnesota, everywhere, not just Minnesota. Minnesota is an example. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, focus is on Trump, Trumpism, MAGA extremism, misinformation. అది నా ఫోకస్. నా ధ్యేయం ఏంటంటే, నా Telugu సోదర సోదరీమణులకి నాకు తోచింది ఏదో చెప్పాలని, Telugu డయాస్పోరా వాళ్ళని ఆలోచించమంటున్నాను. వేల మైళ్ళ దూరం వచ్చాం ఇక్కడికి, అమెరికాలో ఉంటున్నాం. నేను సిటిజన్ని, గ్రీన్ కార్డులో ఉండొచ్చు, మీరు H1Bలో ఉండొచ్చు. I would say at least more than a million people. మీ బంధుమిత్రులకు కూడా ఇదే సందేశం. ఇంత దూరం వచ్చి ఆ కుల పిచ్చి, ప్రాంతీయత పిచ్చి, మత పిచ్చి అవన్నీ వెంట పెట్టుకొచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఫలానా వాడు అంటే ఇంకా మిగతా ఉన్నాయి ప్రయర్స్ అంటే. ప్రయర్స్ అంటే ఓహో మనం నిర్ధారించుకున్నాం ఫలానా వాడు దోషి. నాకు యాక్చువల్గా సంబడి సెడ్ కామెంట్లో ఇంతకుముందు, నీ ముఖం చూస్తేనే తెలుస్తుంది నువ్వు పెద్ద దుర్మార్గుడివి, దుష్టుడివి, నీచుడివి, త్రాష్టుడివి అంటే. ఎగ్జాక్ట్గా ఆ మాటలు కాదు, అలా రాశాడు. Okay fine. ఇది ప్రెజుడిస్, మొహాన్ని బట్టి చెప్పేయటం, లేకపోతే ఫలానా వాడు ఫలానా లాగా ఉన్నాడు, ఫలానా ప్రాంతం నుంచి వచ్చాడు, వాడు దుర్మార్గుడు, ఫలానా కులం వాడు, వాడు నీచుడు. ఈ రకమైన పెంట బుద్ధి మనకు ఉంది. అది పోగొట్టుకోండి ముందు. చాలా మంది నన్ను అడిగారు, what is the best period of your life అని అడిగారు నన్ను. నేను ఎప్పుడు చెప్తా, నేను ఐఐటి మద్రాస్లో చదువుకున్న 2 సంవత్సరాలు best period of my life అని. ఎందుకంటారా, ఒక వ్యక్తిగా ఎదిగాను నేను. అఫ్కోర్స్ అదే సమయంలో నా ఇంగ్లీష్ కూడా ఇంప్రూవ్ చేసుకున్నాను, which is a side benefit అనుకోండి. ఒక వ్యక్తిగా ఎందుకు ఎదిగానంటే ఒక ఓపెన్నెస్ వచ్చింది ఎన్నో రకాలుగా. అన్ని రాష్ట్రాల వాళ్ళు, భారతదేశం నుంచి వచ్చిన అన్ని రాష్ట్రాల వాళ్ళు నాకు ఫ్రెండ్స్ అయ్యారు. కుల మత జాతీయత, అదే జాతీయత అంటే అప్పటికి అందరూ ఇండియన్సే, కానీ కులం మతం అసలు ప్రమేయమే లేదు అక్కడ. That's how I became. And అదే సమయంలో చాలా చదివాను నేను, అదే సమయంలో చాలా సినిమాలు చూశాను, సమ్ థాట్ ప్రొవోకింగ్ మూవీస్. ఆ 2 సంవత్సరాల్లో నేను ఎదిగినంతగా ఇంకెప్పుడు అంత ఫాస్ట్గా ఎప్పుడు ఎదగలేదు, అంటే మానసికంగా అనుకుంటాను నేను. ఇప్పుడు అమెరికాకు వచ్చిన తర్వాత ఒక అధ్యాపకుడిగానే చెప్తున్నాను, గత 25 సంవత్సరాలుగా నేను 8 మంది పిహెచ్డి స్టూడెంట్లను గ్రాడ్యుయేట్ చేశాను. ఇంకా ముగ్గురు ఉన్నారు నాకు. వీళ్ళు పాకిస్తాన్ నుంచి, ఇరాన్ నుంచి, పోలాండ్ నుంచి, భారతదేశం నుంచి, చైనా నుంచి, ఇన్ని దేశాల నుంచి వచ్చారు. ఇంత భిన్న దేశాల నుంచి, భిన్న సంస్కృతుల నుంచి, భిన్న భాషలతో వచ్చిన వారిని గౌరవించడం అనేది నాకు సహజంగా అది చేయగలిగాను. So I will not be swayed by caste feelings, I will not be swayed by religion, I will not be swayed by region, I will not be swayed by skin color. ఆలోచించండి. నా సారాంశం ఏంటంటే, H1B ఫ్రాడ్ అనేది సమస్య, ఈ కుల పిచ్చి మత పిచ్చి సమస్యలే. వాటి గురించి మాట్లాడి, అతిగా మాట్లాడి అరిచి గొంతు చించుకునే ఓపిక నాకు లేదండి. ఈ వీడియోలు పెడతంలో నా ప్రధాన దృష్టి అంతా ట్రంప్ మీద, ట్రంపిజం మీద, ట్రంపిజం అనబడే ఒక మహమ్మారి మీద, పాండమిక్, ఈ అబద్ధాల ప్రచారాలను ఎదుర్కోవడం అదే నా ధ్యేయం, అదే నా లక్ష్యం. ఇదంతా మీకు అర్థం కాకపోతే మీరు ఎదగాల్సింది చాలా ఉంది. నమస్తే.